హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బీరకాయ ఎండురొయ్యలు కూర చేసి చూపెడుతున్నాను. మన హెల్త్ రీత్యా ఇప్పుడు రోజుల్లో అసలు రెడ్ మీట్ తినొద్దనే చెప్తున్నారండి డాక్టర్లు ఎక్కడికి వెళ్ళినా సరే. అదేనండి మేక మాంసం, తర్వాత తలకాయలు, బోటీలు ఇవన్నీ కూడా చాలా డేంజర్ అంటండి. నేను ఇంతకు ముందే చెప్పాను కదండి, నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తాయంటే మా హస్బెండ్ డాక్టర్, మా బాబు డాక్టర్ యూఎస్ఏలో. తర్వాత మాకు తెలిసిపోతుందండి, అవి తిన్నప్పుడు వేరేగా ఉంటుంది హెల్త్. తర్వాత కొలెస్ట్రాల్ పెరగడం అవన్నీ పక్కన ఉంచండి, మనకి నోటికి రుచి కావాలి కాబట్టి అప్పుడప్పుడు ఇలా బీరకాయలు, ఎండురొయ్యలు మరీ ఎక్కువ వేసుకోకుండా బాగా నీళ్ళల్లో నానబెట్టి వేడి వాటర్లో ఇసుక కొంచెం ఉప్పు కూడా పోతుందండి. అవి తక్కువ వేసుకొని ఇలా బీరకాయ ఎండురొయ్యలు వండుకుంటే రుచికి రుచి, మనకి రుచి లేని కూరలు తింటున్నామన్న బాధ ఉండదు. ఎక్కువగా చాలామంది బీరకాయలు పాలు పోసి వండుతుంటారు, ఈ నువ్వులు పొడేసి వండుతుంటారు. కానీ ఈ రుచి మట్టుకు దేనికి రాదండి. ఎందుకంటే పచ్చిరొయ్యలు బీరకాయ ఎంత బాగుంటుందో దానికి డబల్ రుచిలో ఉంటుందండి ఎందురొయ్యలు బీరకాయ. నేను చెప్పేది ఏంటంటే నాన్ వెజిటేరియన్ తగ్గించేసి మరీ 25 ఏళ్ళు 30 ఏళ్ళు లోపల అయితే తినొచ్చు, కానీ ఆఫ్టర్ 30, అసలు 30 ఏంటండి బిఫోర్ కూడా చెప్తున్నారండి, రెడ్ మీట్ తినొద్దు, పెద్ద పెద్ద ఫిష్ తినొద్దు, కొంచెం చిన్న సైజ్ చూసి తినండి. మనం ఒక్కసారి డాక్టర్ని అడిగితే ఎందుకంటే గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది. అటువంటప్పుడు ఈ బీరకాయ ఎండురొయ్యలు మరీ ఎక్కువ రొయ్యలు వేసకుండా ఇలా వండుకుంటే అమృతంలా ఉంటుందండి కూర. దీనికి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏ మసాలాలు అక్కర్లేదండి. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా కారం మాత్రమే వేసాను. ఇంట్లో ఉన్న మసాలా కారం అయినా సరిపోతుందండి. లేదు ఆశీర్వాదం ఇంకా చాలా రకాలు వచ్చేసాయండి. మన దగ్గర లేదు అనుకుంటే అది కూడా వాడచ్చు. మనకు వీలైనప్పుడు మళ్ళీ మసాలా కారం చేసుకోవచ్చు. వీలైనంత వరకు రెడీమేడ్ కూడా మంచిది కాదని అంటున్నారండి. ఎందుకంటే జింజర్ గార్లిక్ పేస్ట్ గురించి, తర్వాత కొన్ని కంపెనీల పేర్లు నేను చెప్పకూడదు, అవి బ్యాన్ చేశారు. ఎందుకంటే వాటిలో చాలా రకాల కెమికల్స్ కలిపారని. ఇటువంటప్పుడు ఎమర్జెన్సీలో మన కూరకారం వాడుకున్న తర్వాత చక్కగా మనం మసాలా కారం ఒక కలుపుకొని చేసుకోవచ్చండి ఇంట్లోనే. మనకి మిక్సీలు ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ అండి మసాలా కారం. నేనైతే మటుకండి బీరకాయ ఎండ్రొయ్యలు ఇలాగే వండుతాను. అసలు నోటికి రుచి లేదు ఏదో తింటున్నాం అనుకుండా మనం నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు ఎంత బాగుంది కూర అనుకుని తింటామో ఇది కూడా అదే టేస్ట్ వస్తుందండి. నేను ఆ ఉద్దేశంతో ఈ బీరకాయ ఎండ్రొయ్యలు ఇలా చేసి చూపెడుతున్నాను. దీనికి నీళ్ళు కూడా అక్కర్లేదండి. నాకు ఎందుకో కొంచెం బీరకాయ ముక్కలు లేతగానే అనిపించినా సరే గట్టిగా అనిపించింది, అందుకని చిన్న కప్పు నీళ్ళు మాత్రమే వేసాను. మనం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఏది వేసినా వెయ్యకపోయినా ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా కారం, ఉప్పు, పసుపు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి.
ఎప్పుడు పాలు పోసి నువ్వుల పొడి వేసి కాకుండా, శనగపప్పు బీరకాయ ఇలాంటివి కాకుండా ఇలా కూడా మనం వండుకొని మన నోటికి రుచిని ఇవ్వాలండి. మీ అందరికీ ఈ కర్రీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, నా ఛానల్ Meetho Kaasepu Nenu మీకు తెలుసు కదా, అందులో అప్పుడప్పుడు ఇలా వంటలు పెడుతుంటాను. నేను రాసే కథలు, నవల్స్ ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. వీలైతే మీకు టైం ఉంటే అవి కూడా చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. నా నవల్స్ అన్నీ కూడా ముమ్మిడి శ్యామలారాణి అని గూగుల్లో సెర్చ్ చేస్తే నా నవల్స్ అన్నీ కూడా వస్తాయండి. కొత్తవి పాతవి అన్నీ కూడా వస్తాయి. సరేనండి, ఈ కూర మీకు నచ్చిందని అనుకుంటాను. నేను డీటెయిల్గా ఎలా చేయాలో చూపెట్టాను. అసలు నేను వితౌట్ చెప్పకుండానే అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. కానీ నేను మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మొన్న నిన్న కొన్ని న్యూస్లు విన్నాను. వాళ్ళు తెగ మటన్ తింటారు, తెగ ఈ బోటీలు అది అందులోకి యూట్యూబ్లో ఇప్పుడు సరదాగా వాళ్ళు చేస్తున్నారు కదండి, చాలామంది కేజీలు కేజీలు తినేస్తున్నారు. నిజం చెప్పాలంటే మనం ఒక గరిటెడు వేసుకుంటే అందులో 5-6 ముక్కలు వస్తాయి. ఒక 7-8 గరిటెలు వేసుకొని తింటున్నారు. అలాంటి బ్యాచే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంత తినరు కానీ వాళ్ళు ఎప్పుడు ఎక్కువ నాన్ వెజిటేరియన్ తింటారు. ఈ భార్యాభర్తలు ఇద్దరికీ బాగాలేదండి. ఆవిడకి ఒక బ్లాక్ అంట, అతనికి 3 బ్లాక్లు అంట హార్ట్లో. ఎందుకంటే రెడ్ మీట్, అదే మేకపోతు, ఈ బోటి, తలకాయ మాసాలు, తర్వాత ఏటేటో తినేస్తుంటారండి వాళ్ళ ఇంట్లో. మళ్ళీ ఒక మాట అంటారు, మేము చిన్నప్పటి నుంచి ఇలాగే తింటున్నాము, మాకేం రావు అని. కానీ ఎప్పుడు అన్ని రోజులు మనవే కాదు కదండి, మన జాగ్రత్తలో మనం ఉండాలి. వచ్చాక మనం ఏం చేయలేం కదండి, చేతులు కాలే కాకులు పట్టుకున్నట్లు. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.